దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. చూసారా? వారికి ఇచ్చిన కుమారుడు జ్ఞానమందును, యేసు దయలోను, తర్వాత ప్రజల దయందును, ప్రజల ప్రార్థన ఎందును, సంఘ ప్రార్థన ఎందును, ప్రజలందరి మధ్యలో నా బిడ్డ ఎట్లుండాలంటే వర్ధిల్లుచుండెను. కొంతమంది పిల్లలతో మందిరం తట్ట రానిరు. కొంతమంది పిల్లలతో మందిరం తట్ట రానిరు. పెద్దోళ్ళు అసలు మందిరం తట్టుకు వచ్చి వాళ్ళు మందిరం మగమే చూసిండ్రు. సంఘంలో వర్ధిల్లాలంటే, సంఘంలో బిడ్డలు ఎదగాలంటే, సంఘంలో వాళ్ళు వృద్ధి పొందాలంటే ఏం చేయాలా? జ్ఞానం ఎందును, వయసు ఎందును, దేవుని దయందును, ప్రజల దయందును, దైవ సేవకులు, సంఘము, పరిశుద్ధుల ప్రార్థన ఎందును ఎదుగుతూ ఉండాలా, ఎదుగుతూ ఉండాలా. ఆ బిడ్డ ఎదిగేవాడిగా ఉండాలా, ఫలించేవాడిగా ఉండాలా, ఆశీర్వదించబడేవాడిగా ఉండాలా, కృప పొందినవాడిగా ఉండాలా. ఏమంటే ఎట్లా కృప పొందినవాడిగా ఉండాలి చూడండి. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనం. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు, బాగా గమనించండి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చూసారండి, ఆ బిడ్డ దేవుని దృష్టిలో ఎట్లుండాలంట? అమ్మ మాట్లాడండి, ఎట్లుండాలంట? కృప పొందినవాడిగా ఉండాలా, దయ పొందినవాడిగా ఉండాలా. తర్వాత జ్ఞానములో, తర్వాత వయసులో, ప్రార్థన యందు, ప్రతి విషయంలో నా బిడ్డ ఎదిగి ఫలించు కొమ్మగా ఉండాలా. అట్లా పెంచాలి బిడ్డను. కొందరు బిడ్డలు పెంచుతారు, ఏడిపి తరుముతా కూడా పెంచుతారు. తరుముతారండి కొంతమంది బిడ్డలు, మాట చెప్తే మాట వినరు. అందుకనే బలులు అర్పించుట కంటే మాట వినుట చాలా శ్రేష్టమండి. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం బైబిల్లో ఉంది. కానీ మనం మాట వినం. పెద్దల మాట పిల్లలు వినరు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు, తల్లిదండ్రులకు లోబడరు. తల్లిదండ్రులు చెప్పింది అస్సలు వాళ్ళ చెవుల్లో కూడా పడదు. ఈ దినాల్లో పిల్లలు చెడిపోయే కారణం ఏంటంటే తల్లిదండ్రులే. క్రమంలో పెంచాలి, పెద్ద మంచి పద్ధతిలో పెంచాలి పిల్లలతో. క్రమం తప్పితే బండి పట్టాల మీద పోతా ఉంటుంది. బండి పట్టాల మీద పోకుండా దారి తిరిగింది అనుకోండి, కుప్పకూలిపోతుంది. కుటుంబాలు నష్టపోయే కారణం ఏంటంటే తల్లిదండ్రులు. తల్లిదండ్రుల పెంపకంలో ఉంది బిడ్డలతో. ఎట్లా పెంచాలా? ఎట్లా పెంచాలంట? మొట్టమొదటి ఏందమ్మా? సమాధానం. ఏం చేశాడమ్మా దేవుడు? బిడ్డను బహుమానముగా ఇచ్చాడు. బిడ్డను బహుమానముగా ఇచ్చాడు. బహుమానం ఇచ్చి ముందు ఏం చేశాడంటే ఆశీర్వదించి ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడంటే దయ పొందేవాడిగా ఇచ్చాడు. దయ పొందినవాడిగా ఇచ్చాడు. దయ కనికరము పొందినవాడిగా బిడ్డ వర్ధిల్లునట్లుగా దేవుడు అట్లా పెంచుతూ వచ్చినాడు. తర్వాత నిర్గమకాండం 2వ అధ్యాయం 6వ వచనం.
నిర్గమకాండం 2వ అధ్యాయం 6వ వచనం. అమ్మా, వాళ్ళు ముందు నుంచి చదువు, 5వ వచనం చదువు. ఫరో కుమార్తె ఆ స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ బిడ్డను చూసి తన పనికత్తెను ఒకతెను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాడిని చూసిన, బాగా గమనించాలి. ఆ పిల్లవాడిని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూసి వాని యందు కనికరము పడి, వీడు హెబ్రీయుల పిల్లల్లోన ఒకటని, అప్పుడు వారి అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి ఆ హెబ్రీ స్త్రీలలో ఒక దానిని తీసుకొని వస్తునని ఆమెకు ఫరో కుమార్తె తెమ్మని చెప్పగా, ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని, ఎంత జ్ఞానమో చూడండి. ఎవరిని పిలుచుకొచ్చిందంటే ఆ బిడ్డ కన్న తల్లిని పిలుచుకొచ్చింది. ఎంత జ్ఞానమో చూడండి ఆ దినాల్లో. అందుకని హెబ్రీ స్త్రీలు మనోళ్ళు అట్లా చెప్పొద్దు అనుకో, అట్లా చెప్పొద్దు. మన కన్నా వాక్యము. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, మనోళ్ళు అట్లా చెప్తే నీకు కోపం వస్తుంది కదా.
తెలివైన వాళ్ళు.
చురుగ్గా ఉండాలి, పౌరుషంగా ఉండాలి భక్తిలో. ఉంటే చల్లగానే ఉండు, లేకుంటే వెచ్చగానే ఉండు. నులివెచ్చగా ఉండద్దు. నులివెచ్చగా ఉంటే ఏం చేస్తాడు ఆయన? నా నోటి నుంచి నిన్ను ఉమ్మేస్తానంటాడు. పిల్లరా, దేవుని బిడ్డలారా, బిడ్డల్ని ఎట్లా పెంచాలంటే చల్లగా లేకుండా వెచ్చగా లేకుండా ఎట్లా పెంచాలి? దేవునికి ఇష్టడుగా పెంచాలా, దేవునికి ఇష్టమైన బిడ్డగా పెంచాలండి. ఎట్లంటే అట్లా పెంచి, ఎట్లంటే అట్లా, ఎట్లన్నా పనిలే నా కొడుకు నా కూతురు, ఎట్లన్నా పనిలే వాళ్ళు, వాళ్ళు ఎంజాయ్ చేయని, ఎంజాయ్ చేయని అంటే ఏడవుతావా? దున్నుకొని పడతాడు. జాగ్రత్త. బిడ్డను ఎట్లా పెంచాలంటే మంచిగా పెంచాలి. హెబ్రీ స్త్రీలో ఒక దాన్ని పిలుచుకొచ్చాడు. ఆమె వచ్చింది, ఆమె పాలిచ్చాము. చదువునా? ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు, నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని. Praise the Lord. చూసారండి, ఎవరు పెంచాలా? శ్రవణమ్మా, శ్రవణమ్మ ఏడుంది? ఆ? ఏడా? ముందుకు రామ్మా, ఇటుకు తీసుకురా.
ఫరో కుమార్తె ఏం చెప్తుందంటే, ఆ బిడ్డను తల్లి ఆమె తల్లి చేతికి ఇచ్చి ఏమంటుంది? ఈ బిడ్డను చదువు నాన్న, చదువు, చదవండి. ఈ బిడ్డకు పాలిచ్చి పెంచుము, నీకు నేను జీతం ఇచ్చేదనని చెప్పగా. చూసారండి, జీతం ఇచ్చేది ఎవరు? పాలిచ్చేది ఎవరు? పాలిచ్చి పెంచేది ఎవరు? పాలిచ్చి పెంచిన దానికి జీతం ఇచ్చేది ఎవరమ్మా? భాగ్యమ్మా, ఎవరు? పాలిచ్చేది ఎవరు? పాలిచ్చి పెంచిన దానికి జీతం ఇచ్చేది ఎవరు? మాట్లాడరమ్మా. కనింది కన్న తల్లి, చూసింది కన్న తల్లి కాదు, ఫరో కుమార్తె. ఆమె పెట్టి తీస్తానంటే ఆమెకేం పుట్టింది? ఆ పిల్లల మీద కనికరం పుట్టింది. ఆ బిడ్డగా ఆమె కన్న తల్లి కాదు, ఆ బిడ్డ కన్న ఆమె కనకపోయినా ఆమెకేముంది? ఉందా లేదా? మనకు అట్లా కనికరం ఉంటుందా? కనికరం లేకుండా, కనికరం లేకుండా, కనికరం లేకుండా ఎంతమంది ఉంటారు? ఆమెకేం పుట్టిందంటే కనికరము పుట్టింది ఆ బిడ్డ మీద. ఆ బిడ్డ సుందరుడై ఉన్నాడు, మంచి సౌందర్యంగా ఉన్నాడు. కాబట్టి ఆ బిడ్డకి ఏం చెప్తుందంటే, కనికరం కలిగిన బిడ్డను ఏం చేస్తుంది? ఆమె తల్లి చేతికి ఇచ్చి పాలిచ్చి పెంచు, నేను నీకు
వీడియో తీస్తాను, దీనం చేయమంటారు.
ఇలా పాలిచ్చి పెంచేది ఒకరు, కనేది ఒకరు, పాలిచ్చి పెంచేది ఒకరు, జీతం ఇచ్చేది ఎవరు? దేవుడు. ఏమా, ఎవరు జీతం ఇచ్చేది? దేవుడు కదా. దేవుని యొక్క ఏర్పాటు ప్రకారంగా జీతం ఇచ్చేది ఎవరంటే దేవుడు. ఆ దేవుడు ఎలాగుంటాడంటే, ఇప్పుడు ఆ బిడ్డకు మనం పేరు పెడదాం. పేరు పెడదాం. బిడ్డ పేరు ఏం పేరంటే, ఆ పలక లూకా సువార్తలో రాయబడింది. లూకా సువార్త చూడండి, లూకా సువార్తలో రాయబడింది ఆ మాట. ఎవరు తీస్తే వాళ్ళు చెప్పండి. రెండవ అధ్యాయంలోనే, రెండవ అధ్యాయంలో పలక మీద ఆ పేరు రాసి ఇస్తారు చూడండి. అమ్మా, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును.
ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను?
నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట.
ఇదిగో, ఈ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
ఇదిగో ఈ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ప్రభువు ఆమెకు తెలియజేయించిన తెలియజేయించిన మాటలు సిద్ధించును కనుక
ప్రభువు ఆమెకు అవునమ్మా, చదువు.
సిద్ధించును కనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను.
సిద్ధించిన కనుక నమ్మిన ఆమె ధన్యురాలు నేను.
అప్పుడు మరియ ఇట్లనెను.
అప్పుడు ఆమా కాదురా, పలక మీద ఎలిజబెత్తో చెప్పే మాట ఏంటంటే, పలక మీద పేరు రాసి అతనికి యోహాన్ అని పేరు పెట్టబడును అని రాయబడింది. అమ్మా, 8వ దినమున వారు ఆ శిశువును తండ్రి పేరును బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా, అలాగొద్దు, వానికి యోహాన్ అని ఏం పేరు పెట్టాలి ఇప్పుడు? జాన్ సన్. చెప్పండి, యోహాన్ అని పేరుకి ఏం పేరు? ఏనా ఇంగ్లీష్ చదువుకున్నాను చెప్పండి. జాన్సన్. జాన్సన్ అంటే యోహాన్. ఆ బిడ్డకి ఏం పేరు పెట్టామంటే ఇప్పుడు జాన్సన్ అని పేరు పెడతాం. రండి, బిడ్డ పేరు పెడతాం రండి. అందరూ కళ్ళు మూసుకోండి. లేవి కాండం, లేవి కాండం 14 వచనం చదవండి. లేవి కాండం 14 అధ్యాయం 14 వచనం. రవి రానన్న రా. రా. రవి, నిద్రపోతున్నావా? నూనె తీసుకురా. నూనె.